Hi అండి, నమస్తే, welcome back to our channel. This is Sri Lasya. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. ఈ వీడియో ఏంటంటే ఇంతకుముందు వీడియోకి కంటిన్యూషన్ బ్లాగ్ అండి. ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూసి ఈ వీడియోలోకి అయితే రండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ అయితే మర్చిపోవద్దు అసలు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకో పది మందికి షేర్ అవుతుంది. ఇక్కడ మా అత్తలు వచ్చేసి bonalu అయితే పేరుస్తున్నారు, చూస్తున్నారు కదా. పూజించడం అంటారు, అలంకరించడం అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో అంటారు. మేమైతే పూదియడం అంటాము. ఇంకా వీళ్ళైతే ఇక్కడ ప్రిపరేషన్ అయితే చేస్తున్నారు. ఇంతకుముందు అయితే సత్యనారాయణ వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము అక్కడ చేసుకొని వచ్చేలోపు వీళ్ళు ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నారు. ఈ వీడియో అయితే మా చిన్నుగాడు తీశాడు. వీడియో వచ్చేసి సరిగా వానికి క్లారిటీగా తీయరాలేదు, ఏమనుకోకండి, అడ్జస్ట్ చేసుకొని చూడండి. చూస్తున్నారు కదా, మేమైతే ఇలాగనే చేస్తాము. ఎల్లమ్మకి నాలుగు, పోచమ్మకి నాలుగు, రెండు ఎల్లమ్మలు రెండు పోచమ్మలకు రెండు రెండు bonalu ఇంటి దగ్గరే వండి ఒకే గంజులో వండి అందులో పెట్టేసుకొని వెళ్తాము. అందులో కొంచెం ఇందులో కొంచెం బెల్లమన్నము పరమన్నము పెట్టుకొని అయితే తీసుకొని వెళ్తాము. ఒక దాంట్లోనేమో బెల్లం శాఖ, ఒక దాంట్లోనేమో పచ్చి పులుసు తీసుకొని అయితే వెళ్తాము. చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే ప్రిపరేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో అయితే ఒకసారి చూడండి, చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ అయితే చాలా చాలా బాగుంటాయి, చాలా చాలా ఫన్నీగా ఉంటాయి, కామెడీగా ఉంటాయి. అండ్ ఎంజాయ్ అయితే ఎలా చేసామో తప్పకుండా మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చని వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి. చూసారా, ఫైనల్గా ఇక్కడైతే bonalu ప్రిపేర్ అయిపోయాయి. చూసారా, ఎనిమిది bonalu ఆల్రెడీ రెడీ అయిపోయాయి. ఇంకా వీటిని తీసుకొని వెళ్ళి సమర్పించుకోవడమే గుడి దగ్గరికి వెళ్ళి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా చేస్తారు. మా అమ్మవారి ఊర్లో అయితే పోచమ్మ గుడి దగ్గర వండి బోనాల్లో వండి కుండ బోనంలో వండి అలాగే సమర్పిస్తేనే అమ్మవారు మెచ్చుతుందండి. మాకేమో మేము ఇలానే చేస్తాము, ఇంటి దగ్గర వండుకుంటేనే మా అమ్మవారు మెచ్చుతుందంట. ఇంకా వీడియో అయితే చూస్తుండండి, చాలా చాలా బాగుంటుంది, ఓకేనా? తప్పకుండా చూడండి, లైక్ అయితే మర్చిపోవద్దు, వీడియో అయితే చూస్తూ ఉండండి.
చెప్పు పిన్ని.
హోమైందా? హోమైంది.
ఎందుకో నవ్వక్క.
ఏ కాదు.
మూతలు తీయవా ఒకసారి?
చూసారా, ఇక్కడ వంట ఉన్నప్పుడు వీళ్ళిద్దరే కలిసి ఎంత పెద్ద వంట అయినా చేస్తారు. చూస్తున్నారా, ఇది వచ్చేసి పప్పు.
ఈ అమ్మ చేసింది వంటలు. ఇయ్యో ఈ అక్క. ఇది రైస్ కదా.
ఇది రైస్ వేయలే కదా.
హాయ్ అక్కని.
సో ఇంకా ఇక్కడ వచ్చేసి పోచమ్మల దగ్గరికి అయితే వచ్చాము. మేమైతే ఎల్లమ్మల దగ్గరికి వెళ్ళిపోయాము. అది కొంచెం లాంగ్ ఉంటాయి, అందుకోసం మేము అక్కడికి వెళ్ళిపోయాము. ఫుల్ అయితే ఎండ, కాళ్ళు అయితే ఫుల్ కాలాయి. ఈమె వచ్చేసి పోచమ్మ తల్లి అండి. ఇంకో సైడ్ ఇంకో చెట్టు ఉంటుంది, అక్కడ ఇంకొక తల్లి ఉంటుంది, పోచమ్మ తల్లి. అండ్ ఇక్కడ సైడ్ తిరగరాదు కాబట్టి ఇక్కడే ఇట్లా తిరిగి ఐదు చెట్లు అక్కడ పెట్టేస్తారు bonalu. అండ్ ఇక్కడ మా చిన్నోని కన్వర్జేషన్ నేను వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు చూసాను, అలాగే పెట్టేశాను.
హలో ఫ్రెండ్స్, చూసిరా మా పండుగ ఎట్లా పండుగ పండుకోకుండా మా మా నాన్న చూపిస్తాం చూడ.
సో ఇంకా బోనాల దగ్గర ఎక్కువ వీడియో అయితే తీయలేదండి. ఎల్లమ్మల దగ్గర ఎవరు తీయడానికి లేరు, అందుకోసమే వీడియో అయితే తీయలేదు. ఇక్కడ రాగానే ఫుల్ కాళ్ళు పొక్కులకి పొక్కులు వచ్చాయని చెప్పులు లేకుండా వచ్చాం కదా, అలసిపోయి ఉన్నాను చాలా చాలా. త్రీ అయిపోయింది, అందుకోసమే ఇంకా భోజనాలు అయితే చేసేస్తున్నారు. ఇంకా సత్యనారాయణ వ్రతం కాబట్టి దావత్ రోజే నాన్ వెజ్ అండి, ఓన్లీ వెజిటేరియన్ ఈ రోజు అయితే. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ అయితే ఇవ్వట్లేదు, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఓకే.
నవీన్, అమ్మాయి కావాలి ఈయనకు, ఉంటే చెప్పుర్రు ఎవరన్నా గౌడ్స్.
ఫర్ మోర్ వీడియోస్ కోసం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye, take care, keep smiling. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.